ఏంటి సార్ రాజీనామా ట్రంప్ కార్డు ఉపయోగిస్తున్నారు, రాజీనామా అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారు. గతంలో ఏదైతే సక్సెస్ ఫార్ములాగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారో అదే మళ్ళీ రిపీట్ చేస్తున్నారు అని. రాజీనామాలు చేస్తే మీ పరిస్థితి ఏంటి? ప్రజల్లో విపరీతంగా మీ మీద వ్యతిరేకత వస్తుందంట, ప్రజా ఉద్యమాలు వస్తాయి, వాళ్ళకి అండగా ప్రజలు నుంచుంటారని ఆశాభావాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు.
ముందుగా మీకు ప్యానల్ ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం. రాజకీయాల్లో ఇప్పుడు అనవసర రాద్ధాంతం చేయడం వృధా ప్రయాస అనేది మా ఉద్దేశం. ఆయనకి ప్రజలు 11 సీట్లు ఇచ్చారు, ఆయన పాత్ర ఆయన నిర్వహించాలి. అలాగే మాకు 19లో 23 సీట్లు ఇచ్చారు. మేము ఆ 23లో కొంతమంది పోయినా ఉన్న వాళ్ళతో chandrababu నాయుడు గారు టీం వర్క్ చేసి పార్టీని మళ్ళీ బలోపేతం చేసి అధికారంలోకి తెచ్చారు. అది ఈ వర్తమాన రాజకీయాన్ని కూడా అవలోకించుకోకుండా ఏదో అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకుని సంచలనాలు సృష్టించాలనుకుంటే గతం గడిచిన కాలం, గతించిపోయిన కాలం, ఆ రోజును మళ్ళీ తిరిగి రావు అనేది చరిత్ర చెప్తున్నటువంటి సాక్ష్యం. కాబట్టి ఇప్పుడున్నటువంటి ట్రెండ్కి అనుకూలంగా, ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా ఆయన పోరాటం చేసి పార్టీని బలోపేతం చేసుకుని బయట హౌస్లోకి వెళ్ళి అక్కడ ఆయన వాగ్దాటితో బలాన్ని పెంచుకొని ప్రజలతో శభాష్ అనిపించుకుని పార్టీని రేపు రాబోయే రోజుల్లో ముందుకు తీసుకెళ్ళాలి తప్ప చీటికి మాటికి రాజకీయాలంటే ఖర్చు ఎవరు భరిస్తారండి? ఎవరు భరిస్తారు ఖర్చు? అక్కడ ఎంపీలు రాజీనామా చేస్తే, ఇక్కడ ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే ఈ భారం ప్రజల మీద పడదా? ఇది అవసరమా రాష్ట్రానికి కానీ దేశానికి కానీ? చిన్న విషయం ఇది.
అంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ ఏంటండి? సరే ఖర్చు తర్వాత సంగతి, వాళ్ళ కాన్ఫిడెన్స్ ఏంటి?
కాన్ఫిడెన్స్ ఏమి లేదండి. ఇప్పుడు సంచలనాలు సృష్టించాలని, తద్వారా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన, రాష్ట్రంలో ఉన్నటువంటి సానుకూల పరిస్థితులు, లేకపోతే ప్రభుత్వానికి వస్తున్నటువంటి పాజిటివ్ టాక్ అన్ని పక్కకు పోయి డైవర్ట్ అయ్యి ఆయన మీదే మీడియా అంతా ఫోకస్ పెట్టేలాగా ఆయన ఒక ఎర వేస్తున్నాడు రాజకీయాల్లో. దానికి కావాల్సినటువంటి మసాలా దినుసులన్నీ నూరుతున్నాడు. టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలన్నీ బయటికి తీసి ప్రదర్శించాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఇప్పుడున్నటువంటి తరానికి అటువంటి విద్యలు సూట్ కావు. ఆయన్ని ఎందుకంటే ఒక 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చూశారు జనం, ఆయన నైజం ఏంటో తెలుసుకున్నారు. ఆయన ఎంతవరకు పరిపాలన చేయగలుగుతాడు, ఎంతవరకు ఆయన రాష్ట్రానికి న్యాయం చేయగలుగుతాడు అనేది పూర్తిగా ఒక అవగాహనకు వచ్చి 2019 ఎన్నికల్లో ఆయనకి ప్రతిపక్ష హోదా లేకుండా పాతాళానికి తొక్కేశారు.
పాతాళం నుంచి బయటికి రావాలంటే, పైకి రావాలంటే చిన్న విషయం కాదు. దానికి ఆయనకి సరైన ఊతం దొరకట్లేదు, ఒక సరైన ఆయుధం దొరకట్లేదు, ఒక అంశం దొరకట్లేదు పోరాడడానికి. చిన్న చిన్న అంశాలు పట్టుకుని దాన్ని భూతత్వంలో ఆ పత్రికలో ఛానల్లో చూపించి లబ్ధి పొందాలనుకుంటున్నారు. మళ్ళీ అక్కడ బూమరంగ్ అవుతున్నారు, భంగపాటు చెందుతున్నారు, బోర్లా పడుతున్నారు. ఇటువంటి హై జంపులు, లాంగ్ జంపులు రాజకీయాల్లో లాంగ్ టర్మ్ రాణించమండి. ఏదో తాత్కాలికమైనటువంటి ఉపశమనాన్ని ఇస్తాయేమో కానీ, ఊరటనిస్తాయేమో కానీ, నిత్యము లైవ్ లో ఉండేటట్టు చేస్తాయేమో కానీ, తెర మీద ఆడేటట్టు చేస్తాయేమో కానీ, ఫలితాలు మాత్రం సున్నా. ఫలితాలు రావు. దానికి ఎప్పుడు కూడా కన్స్ట్రక్టివ్ వర్క్ ఉండాలి, పాజిటివ్ దృక్పథం ఉండాలి. అప్పుడే రాజకీయాన్ని ప్రజలు, ఆ పార్టీని ప్రజలు ఏమన్నా రాబోయే రోజుల్లో అర్థం చేసుకుని మళ్ళీ రెండోసారి ఆస్వాదిస్తారేమో చూడాలి తప్ప కానీ, ఇటువంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పడం, లీలాపనిందలేయడం, ఫేక్ ప్రచారం చేయడం, సభకు వెళ్ళకపోవడం ఎంత దుర్మార్గం అండి. ఆనాడు జైపాల్ రెడ్డి గారు ఒక పార్టీ తరఫున ఒక్కడే అసెంబ్లీలో మాట్లాడేవాడు, దుమ్ము దులిపేసేవాడు. అలాగే వెంకయ్య నాయుడు గారు ఆయన ఒక్కడే ఒక పార్టీ తరఫున అసెంబ్లీలో దుమ్ము దులిపేసేవాడు. ఓంకార్ గారు ఆయన ఒక్కడే అసెంబ్లీలో ఒక పార్టీ తరఫున దుమ్ము దులిపేసేవాడు. అలాగే ఎంతో మంది ఉన్నారు. మన రాష్ట్ర అసెంబ్లీ చరిత్ర తీసుకుంటే ఒక్కలే సింగిల్ మెంబర్ ఉండి అసెంబ్లీని గడగడలాడించినటువంటి పెద్ద పెద్ద నాయకులు మనం చూసాం. అదే వాజ్పేయి గారు కూడా ఆ లోక్సభలో bjp తరఫున ఒక్కడే పార్లమెంట్ సభ్యుడిగా ఉండి పోరాడినటువంటి ఎంతో ఎంతో ఘన చరిత్ర మనం చూసాం. అవన్నీ తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి. నువ్వు సభ మీద, చెరువు మీద కోపగిస్తే ఎవరు నోరెండిపోతుందండి? ఎవరు దాహం చెరువు మీద అసెంబ్లీ మీద కోపగించడమా? అసెంబ్లీలో మైక్ ఇవ్వడం అన్నా, సమయం ఇవ్వడం అన్నా అది స్పీకర్ యొక్క విచక్షణాధికారం. స్పీకర్ అంటే above the politics, above the parties. సభా సంప్రదాయాలు, సభా విలువలు అవన్నీ చూసుకుని స్పీకర్ రాజ్యాంగబద్ధంగా ఏ సభ్యుడికి ఎంత సమయాన్ని కేటాయించాలో అనేది ఆయన నిర్ణయించుకుంటాడు. ఆయన విచక్షణాధికారాన్ని ప్రశ్నించే హక్కు రాజకీయ పార్టీలకు కానీ నాయకులకు కానీ లేదు.
ఆనంద్ గారు, రాజీనామా చేస్తే కూటమికి ఎఫెక్ట్ ఉంటుందా?
సార్ భలే చెప్తున్నారు సార్ మీరు, పానకంలో పుడకలాగా. ఏంటి సార్ ఇది? ఆయన రాజీనామా చేస్తే ఎంత, చేయకపోతే ఎంత?
మరి ఎందుకు వాళ్ళ కాన్ఫిడెన్స్ ఏంటి?
అది జగన్మోహన్,
వాళ్ళ కాన్ఫిడెన్స్ ఏంటి?
నేను ఒకటే చెప్తున్నా సార్, ఈ రాష్ట్రానికి చూడండి సార్, ఇది నా అరచెయ్యి, ఇది దీని హస్తం అంటారు. దీనికి 5 ఏళ్ళు ఉంటాయి, 5 ఏళ్ళు ఉంటే హస్తం. ఆరో వేలు ఒకటి మొలుస్తుంది, అది పనికి మాలిన వేలు అది. ఆరో ఈ వైసీపీ పార్టీ అనేది ఈ రాష్ట్రానికి దాపురించినటువంటి ఆరవ వేలు. పనికిరాని ఆరవ వేలు లాంటి పార్టీ రాజీనామా చేసినా, రచ్చకెక్కి బురద జల్లినా మేము పట్టించుకోం, ప్రజలు పట్టించుకోరు. ఎందుకంటే ప్రజలకి మేము మేలు చేస్తున్నాం, ప్రజలకి ఉపకారం చేస్తున్నాం, ఇచ్చిన హామీలు ప్రజలకి నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నాం. సభను హోందాగా నిర్వహిస్తున్నాం. సభలో చూడండి ఇవాళ మీరు అప్పుడు ఎలా జరిగింది సభ, ఇప్పుడు ఎలా జరుగుతుంది. ఆ వెకిలి నవ్వులు ఉన్నాయా? ఆ భుజాలు ఎగరేయడాలు ఉన్నాయా? ఆ ముసిముసి నవ్వులు ఉన్నాయా? ఆ యొక్క హేళనలు ఉన్నాయా? ఆ అరుపులు ఉన్నాయా? ఆ భూతు పురాణం ఉందా? ఆ కేకలు ఉన్నాయా? అవన్నీ లేవు. హోందాగా పెద్దల సభ అంటే పెద్దల సభ, చట్టసభ అంటే చట్టసభలాగా నడుస్తున్నాయి. దాన్ని గౌరవించాలి. ఒక శాసనసభ్యుడిగా ముందు నువ్వు పులివెందుల శాసనసభ్యుడైనా పులివెందుల శాసనసభ్యుడు శాసనసభను గౌరవించాలి. గౌరవించకపోతే నువ్వు జీతం ఎందుకు తీసుకుంటున్నావు? ఎమ్మెల్యేకి ఇచ్చే అలవెన్స్లు ఎందుకు నువ్వు పొందుతున్నావు? అది కరెక్టా? ఎమ్మెల్యే నేను ఎందుకు చెప్పుకుంటున్నావు? తప్పు కదా. ఎమ్మెల్యేగా నీ లెటర్ ప్యాడ్ మీద ఎందుకు సంతకం పెడుతున్నావు? ఇవన్నీ తప్పు కదా. ఇవన్నీ చేస్తూ ఎమ్మెల్యేగా సంతకం పెడుతూ, ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటూ, ఎమ్మెల్యేగా వసతులు పొందుతూ సభను ఎగ్గొడతారా? ఎంత తప్పండి ఇది? ఏదైనా ఆయన రాజీనామా చేస్తా అంటే మాకు వచ్చిన నొప్పి ఏం లేదు, మేము రమ్మంటున్నాం, రాజీనామా చేసుకుంటారో, ఎలక్షన్కి వస్తారో, దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం.
Okay
Come on, ready at any place, any time, any centre, any constituency,
okay okay Mohan Reddy గారు, ఇదండి any place any time any constituency అట ready అంటున్నారు, సవాల్ విసురుతున్నారు, లైవ్ సవాల్.
any constituency, come on, come on. ఏ సెలక్షన్ అయినా సరే, డిబేట్ అయినా సరే, ఏదో యుద్ధమైనా సరే సిద్ధం.
రైట్,
మేము సన్నద్ధంగా ఉన్నాం కూటమి.
ఓకే.